Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందన్నమాట. నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ, నా ముందు వీడియోలన్నీ మీరు చూడాలనుకుంటే playlist యొక్క లింకుని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దయచేసి కింద డిస్క్రిప్షన్లో వెళ్ళి మీరు నా వీడియోస్ అన్నీ చూడండి. అలాగే మన యొక్క బ్లాగర్ వెబ్సైట్ ఏదైతే ఉందో J S info hub dot com, W W dot J S info dot com. So దాదాపు ముప్పై నాలుగు ఆర్టికల్స్ దాంట్లో ఇంతవరకు మనం పోస్ట్ చేశాము. ఎన్నో విషయాలు, అంటే మల్టీ కంటెంట్ వెబ్సైట్ అనమాట ఇది. చాలా కంటెంట్ అంటే రీసెర్చ్ చేసి ఈవీ బైక్స్, ఈవీ కార్స్, తర్వాత general topics, news, international newses, తర్వాత mutual funds, ఎన్నో విషయాలు అనమాట. మీరు వెళ్ళి విజిట్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈరోజు మీరు తమిళలో చూసినట్లు మనము రెండు టాపిక్స్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, నేను మరి స్క్రీన్ రికార్డర్ ద్వారా ఏదైతే ట్రంప్ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ను భారతదేశ ఎగుమతులు, ఇక్కడ నుంచి మనం ఎగు ఎగుమతి చేసే వాటి మీద, వాళ్ళు దిగుమతి చేసే U S A, United States of America దిగు దిగుమతి చేసుకునే వాటి మీద యాభై శాతం పన్నును విధించడం జరిగింది. సో దీనివల్ల మీరు గమనించినట్లయితే మార్కెట్స్ చాలా మటుకు మరి అప్ అండ్ డౌన్స్ అయ్యాయి. సో ఆ ఎఫెక్ట్ అనేది mutual funds మీద కూడా కొంతవరకు పడింది. సో ఏదేమైనా కానీ ఇది విశ్లేషకులు ఏమంటున్నారంటే ఇది పర్మనెంట్ కాదు. ఎందుకంటే భారతదేశం నుంచి చాలా ఐటమ్స్ అనేది అమెరికాకు ఎక్స్పోర్ట్ అవుతాయి. సో ఎంతో వాళ్ళ ప్రజలకు, అక్కడ లోకల్ ప్రజలకు కానీ, తర్వాత మన భారతీయులకు కానీ ఉపయోగపడే ఎన్నో వస్తువులు మన భారతదేశం నుంచి ఎగుమతి అవుతాయి. వాటి గురించిన సమాచారం అంతా నేను స్క్రీన్ రికార్డర్లో చదివి వినిపిస్తాను. సేమ్ సమాచారమే మీరు నా article బ్లాగర్ వెబ్సైట్లో article రూపంలో కూడా మీరు బాగా నీట్గా చదువుకోవచ్చు. ఇంగ్లీషు, తెలుగు రెండిట్లో పెడుతున్నాను. సో మీరు చదవండి. సో అలాగే మరి అంతకంటే ముందుగా Mutual Fund మరియు ఫిక్స్డ్ డిపాజిట్, మీరు తమిళలో చూసినట్లు చాలామంది వాళ్ళ దగ్గర పొదుపు చేసుకున్న అమౌంట్, లేదంటే రిటైర్మెంట్ అమౌంట్, లేదంటే ఏదన్నా ఆస్తులు అమ్మడం వల్ల వచ్చినటువంటి డబ్బును వాళ్ళు ఏం చేస్తారంటే ఫిక్స్డ్ డిపాజిట్స్ చేసుకుంటూ ఉంటారు. సో ఇది ఒక భద్రతగా రెగ్యులర్గా మరి ఇంట్రెస్ట్ వస్తుందనే భావనతో చాలామంది చేస్తూ ఉంటారు. సో ఇది అందరూ చేసిన పని, ఈవెన్ నేను కూడా ఒకప్పుడు చేశానన్నమాట. సో నా యొక్క ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేస్తాను. ఏంటంటే మీరు ఏ విధంగా ఆలోచిస్తారో నాకు తెలియదు, కానీ నేను ఒక five years six years back నేను ఫిక్స్డ్ డిపాజిట్ అనేది నేను చేయడం జరిగింది. అంటే నాకు వేరే ఆప్షన్స్ తెలియక, ఎక్కడ పెడితే ఏమవుతుందో, ఎవరికి ఇస్తే ఏమవుతుందో, ఎందుకంటే అప్పటికే చాలా అనుభవాలు ఎదురైనాయి. అంటే డబ్బులు పోగొట్టుకోవడాలు, కొంతమందికి ఇచ్చి ఇంట్రెస్ట్ కానీ కాదు కానీ జస్ట్ నమ్మి మనము ఇచ్చి మళ్ళీ ఇస్తారనే ఉద్దేశంతో అలా చేసి డబ్బులు పోగొట్టుకోవడం జరిగింది. తర్వాత కొన్ని ఇన్వెస్ట్మెంట్స్, అంటే ఈ డైలీ వన్ పర్సెంట్ వస్తాయనేసి ఒక కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి కదా, మంత్లీ ఫైవ్ పర్సెంట్ ఇస్తామని కొన్ని కంపెనీస్ వచ్చాయి. ఇప్పుడు కూడా ఉన్నాయి, అప్పుడు కూడా ఉన్నాయి. ఒక పదిహేను పదహైదేళ్ళ క్రితం కూడా ఇలాంటి కంపెనీస్ వచ్చాయి. సో వాటిలో నేనే కాదు, నా యొక్క స్నేహితులు, బంధువులు కొంతమంది ఇన్వెస్ట్ చేసినప్పుడు డబ్బులు వెళ్ళిపోయాయి. మనకు రిటర్న్స్ రాకపోగా అస్సలు కూడా పోయిందనమాట. సో అయితే భద్రత అంటే మనకు బ్యాంకే కనబడుతుంది కదా. బ్యాంకులో మనం ఇన్వెస్ట్ చేస్తాము, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తాము, వచ్చే రిటర్న్స్ని మనము మంత్లీ కానీ, క్వార్టర్లీ కానీ, హాఫ్ ఇయర్లీ కానీ, లేదంటే ఇయర్లీ కానీ మనం పెట్టుకుంటాం. సో ఇంట్రెస్ట్ని మనము ఎంజాయ్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో అయితే ఇక్కడ మీకు ఇక్కడ ఒక పరంగా రిస్క్ ఏమీ లేదు. బ్యాంక్ అనేది రిస్క్ భరిస్తుంది. మీ యొక్క డబ్బుని తీసుకొని వాళ్ళు ఏం చేస్తారు, హౌసింగ్ లోన్స్ అని, పర్సనల్ లోన్స్ అని రకరకాలుగా దాన్ని బ్యాంకు ద్వారా కస్టమర్స్కి ఇచ్చి వచ్చే ఇంట్రెస్ట్లో మనకు ఒక సెవెన్ టు ఫైవ్ నుంచి ఒక eight percent, seven percent, eight percent వరకు Reserve Bank of India guidelines ప్రకారము ఇంట్రెస్ట్ రేట్స్ మారినప్పుడల్లా అది మారుతూ ఉంటుంది అనమాట. సో ఇది జరిగే సిస్టమ్. సో ఈ సిస్టంలో మీకు అడ్వాంటేజెస్ ఏంటంటే మీకు రిస్క్ లేదు, ఫస్ట్ పాయింట్. అయితే ఇంకొక రిస్క్ ఏంటి అంటే మీకు వచ్చే ఆదాయం మీద ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనం కట్టాల్సి వస్తుంది. మన ఆదాయ పరిమితి ఇప్పుడు సపోజ్ ఉదాహరణకు మీకు మీరు రిటైర్మెంట్ అయింటారు, ఒక యాభై లక్షలు పెట్టింటారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు, దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ వస్తుంటుంది, ఇక్కడ ఇంట్రెస్ట్ వస్తుంటుంది. సో మీ యొక్క ఆదాయము ఆదాయ పరిమితి దాటి వెళ్తే ఇన్కమ్ ట్యాక్స్ అనేది మనం కట్టాల్సి వస్తుంది గవర్నమెంట్కి. సో ఎఫ్డి ద్వారా వచ్చే ఆదాయము ట్యాక్స్ ఎగ్జామ్షన్ అనేది మీకు ఉండదు, టీడీఎస్ కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఇది ఇక్కడ ఒక డిసడ్వాంటేజ్ అనమాట. అయితే ఇంట్రెస్ట్ మాత్రమే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, ప్రిన్సిపల్ అమౌంట్ అట్లే ఉంటుంది. ఇంకా ఇంట్రెస్ట్ మించి ఏమి మనకు ఫిక్స్ ఎంత ఇంట్రెస్ట్ అయితే బ్యాంక్ చెప్తుందో అదే ఇంట్రెస్ట్ అనేది మనం ఎన్ని సంవత్సరాలు పెట్టుకుంటామో ఆ ఇంట్రెస్ట్ అనేది మనకు వస్తుంది కదా. సో ఇంకంతకు మించి ఇంట్రెస్ట్ పెరగదు, తగ్గదు. అయితే మనం ఒకసారి విత్డ్రాల్ చేసిన తర్వాత టోటల్గా మెచ్యూరిటీ పీరియడ్ అయిపోయిన తర్వాత మనము మళ్ళీ చేంజ్ అవుతుంటుంది ఇంట్రెస్ట్ రేట్స్ కూడా. మధ్యలో విత్డ్రాల్ చేసుకుంటే, ఇప్పుడు మీరు మూడేళ్లకో నాలుగేళ్లకో ఒక టర్మ్ పెట్టుకుంటారు ఫిక్స్డ్ డిపాజిట్ది, మధ్యలో విత్డ్రాల్ చేసుకుంటే మనకి ఏమవుతుంది, ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇప్పుడు సెవెన్ పర్సెంట్తో మనము లాగిన్ అయింటాము, అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఉంటాము. ఒకవేళ ఆరు నెలలకో వన్ ఇయర్కో మనకు అవసరమై మనం విత్డ్రాల్ చేసుకుంటే, క్యాన్సిల్ చేసుకుంటే ఎఫ్డి మనకి ఏమవుతుంది, ఇక్కడ ఇంట్రెస్ట్ రేటు తగ్గిపోతుంది. సో ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం యాన్యువలైజ్డ్ ఇంట్రెస్ట్ వచ్చేసి మీరు ఐదు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకో వాళ్ళు చెప్పినటువంటి పీరియడ్ వరకు పెట్టుకుంటే సంవత్సరానికి ఇంత ఇంత ఇంట్రెస్ట్ ఇస్తామని ఒక కమిట్మెంట్ అనమాట. మధ్యలో విత్డ్రా చేస్తే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఇది నేను ఫేస్ చేశాను యాక్చువల్గా. సో నేను ఫేస్ చేసింది మీకు ఎందుకు షేర్ చేసుకుంటాను, మీ అందరికీ ఉపయోగపడుతుంది. సరే, దీనికి ఏమన్నా ప్రత్యామ్నాయం ఉందా అని ఒకసారి ఆలోచించినప్పుడు, సో Mutual Fund గురించి నేను విన్నప్పుడు Mutual Fund చాలా వరకు ప్రత్యామ్నాయము. సో Mutual Fund అన్నప్పుడు చాలామంది అనుకునేది ఏంటంటే రిస్క్, లో రిస్క్ నుంచి moderation, high risk, very high risk ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ అనేది చాలా మటుకు ఈక్విటీస్ మీద, స్టాక్ మార్కెట్ మీద ఇన్వెస్ట్ చేయబడతాయి కాబట్టి రిస్క్ అనేది ఉంటుంది. సో మరి రిస్క్ అనేది ఉన్నప్పుడు రిటర్న్స్ కూడా ఉంటుంది అన్నమాట. నేను విన్నప్పుడు మరి మ్యూచువల్ ఫండ్స్లో మన ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్లో పెడితే మంచి రిటర్న్స్ వస్తుంది కదా అని ఒక ఆలోచనతో నేనేం చేశానంటే ఫస్ట్ కొంచెం కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకుంటూ వచ్చాను. సిప్ రూపంలో కొద్దిగా, లంసమ్గా కొంచెం పర్ఫామ్ చేసే ఫండ్స్ కొద్దిగా, అట్లా కంపెనీ పేర్లు పక్కన పెట్టేసేయండి. ఏ ఏఎంసీలో పెట్టానంటే అది సెకండరీ థింగ్. సో మీరు, నేను Mutual Fund డిస్ట్రిబ్యూటర్ కాబట్టి మీకు కావాలంటే నా నెంబర్ ఎలాగ ఇస్తుంటాను, మీరు కాల్ చేసి మాట్లాడితే మనం ఏదైనా కానీ మీకు సపోర్ట్ కూడా ఇస్తాను. అయితే ఒక నాలుగు ఐదేళ్ల తర్వాత చూసుకుంటే యాన్యువలైజ్డ్ రిటర్న్స్ అంటే సంవత్సరానికి ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ కనపడుతోంది. అంటే ఎంత కనపడుతోంది, పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు నాకు రిటర్న్స్ చూపించింది అనమాట. అప్పుడు నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఇక్కడ ఒక అప్పుడు నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన టైంలో అంతా five point two five percent ఉండేది, maximum six point two five ఉండేది అనమాట, అంతే. ఇక్కడ మ్యూచువల్ ఫండ్లో దాదాపు పది పన్నెండు శాతం నుంచి పద్దెనిమిది శాతం వరకు నాకు రిటర్న్స్ ఇచ్చాయి. సిప్పులు అయితే ఇంకా ఎక్కువ ఇచ్చాయి. సిప్పు మోడ్లో నేను సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా చేసుకున్నప్పుడు ఇంకా ఎక్కువ రిటర్న్స్ బాగానే వచ్చాయి. మార్కెట్లు పడుతున్నాయి, లేస్తున్నాయి, జరుగుతున్నాయి అంతా. కానీ నేను అవన్నీ ఆలోచించుకోలే. మనం ఏంటంటే అక్కడ ఎఫ్డీ కంటే ఎక్కువ వస్తే చాలు. నేను ఎట్లా ఆలోచించానంటే అక్కడ ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ వస్తుంది, దానికంటే ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వస్తే చాలు అనే ఉద్దేశంతోనే పెట్టాను అంతే.
సో నా దగ్గర ఉన్నటువంటి ఒక టూ త్రీ ల్యాక్స్ మనం సేవ్ చేసుకున్న అమౌంట్ని ఆ విధంగా చేసుకుంటూ కొంచెం సిప్ రూపంలో నెలకు ఒక ఆరు వేలు అట్లా. కానీ రిటర్న్స్ చూసేసరికి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మంచి రిటర్న్స్ అనేది జనరేట్ చేసింది. అప్పుడు నాకు ఒక హ్యాపీనెస్ కలిగిందనమాట. ఇంకా నేను Mutual Fund డిస్ట్రిబ్యూటర్ కాలేదు అప్పుడు. సో తర్వాత నాకు ఇంకా మన యూట్యూబ్ ఉండడం వల్ల Mutual Fund డిస్ట్రిబ్యూటర్గా ఎగ్జామ్ రాసి పాస్ కావడం జరిగింది. సో ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుంది కదా, అంటే మనమే కాదు చాలామంది కూడా ఉపయోగపడుతుంది కదా, మన వీడియోల ద్వారా చాలామంది తెలియజేయచ్చు కదా అనే ఉద్దేశంతో కూడా మనము చిన్నగా మనకు ఉన్నటువంటి అనుభవాలు, మార్కెట్లో ఉన్నటువంటి మంచి మంచి ఫండ్స్ని మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో మ్యూచువల్ ఫండ్స్లో మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అనేది మీకు జనరేట్ చేయడం జరుగుతుంది, షార్ట్ టర్మ్ కాదు. ఇప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ ఏంటంటే మీకు షార్ట్ టర్మ్ మీకు యాన్యువలైజ్డ్ ఎఫ్డీలు వస్తాయి, అది బాగానే ఉంటుంది. కానీ ప్రిన్సిపల్ అమౌంట్ అలాగే ఉంటుంది, ఎఫ్డీలు మాత్రం ఎఫ్డీ ఇంట్రెస్ట్ మాత్రం మీకు వస్తుంటుంది. మ్యూచువల్ ఫండ్లో ఎట్లా ఉంటుంది, ప్రిన్సిపల్ అమౌంట్తో పాటు మీరు పెట్టిన పెట్టుబడితో పాటు యూనిట్ వాల్యూ అనేది పెరుగుతూ వెళ్ళడం వల్ల భవిష్యత్తులో అది పెద్ద వెల్త్ అనేది క్రియేట్ చేస్తుంది అన్నమాట. చాలామంది మ్యూచువల్ ఫండ్లో పెడితే రిస్క్ అనుకుంటారు. సో రిస్క్ లేనటువంటి, జీరో రిస్క్ ఉన్నటువంటి ఫండ్స్ కూడా మ్యూచువల్ ఫండ్స్లో ఉన్నాయి. అయితే రిటర్న్స్ చాలా తక్కువ ఉంటాయి. ఎంత ఇస్తాయి మరి? లిక్విడ్ ఫండ్స్ అన్ని పార్కింగ్ ఫండ్స్ అంటాం, లిక్విడ్ ఫండ్స్ అని, డెప్ట్ ఫండ్స్ మీకు సెవెన్ నుంచి నైన్ పర్సెంట్ మించి ఎక్స్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే Mutual Fund ఉండే అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇక్కడ మీ స్లాబ్ దాటి వచ్చే ఆదాయం మీద ఉండదు, కానీ క్యాపిటల్ గెయిన్ ఉంటుంది. క్యాపిటల్ గెయిన్ మీరు పెట్టిన పెట్టుబడి మీద వచ్చే ఆదాయం మీద లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ వచ్చేసి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ వచ్చేసి ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. అంటే వన్ ఇయర్ లోపు మీరు విత్డ్రాల్ చేసుకుంటే, వన్ ఇయర్ తర్వాత విత్డ్రాల్ చేసుకుంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అయితే ఎగ్జామ్షన్ ఉంది ఇక్కడ, ఇదే మీకు ప్లస్ పాయింట్ అనమాట. లక్షా ఇరవై ఐదు వేల వరకు సంవత్సరం తర్వాత మీకు వచ్చే ఆదాయం మీద మీరు ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు, ఎలాంటి క్యాపిటల్ గెయిన్స్ ఉండవు. లక్షా ఇరవై ఐదు వేల తర్వాత వచ్చే ఆదాయానికి twelve point five percent tax కట్టాల్సి వస్తుంది, ఇంతే అన్నమాట. అంతేగాని మీకు స్లాబ్ దాటి ఇప్పుడు thirty percent income tax slabs మీకు థర్టీ పర్సెంట్ స్లాబ్స్ కూడా ఉంటాయి కదా. సో అలాగే ఇక్కడ థర్టీ పర్సెంట్ అనేది ఉండదన్నమాట. అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అనే స్టాండర్డ్ క్యాపిటల్ గెయిన్ అట్లాగే ఉంటుంది. అది కూడా లక్ష ఇరవై ఐదు వేల వరకు ఆదాయం వస్తే ఉండదు. లక్ష ఇరవై ఐదు వేల తర్వాత ఎంత వచ్చినా కూడా ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఎగ్జామ్షన్స్ కూడా మీరు ఆడిటర్ని కన్సల్ట్ అయితే మీకు చెప్తాడనమాట. అంటే అది కూడా తగ్గించుకోవడానికి ఏదన్నా అవకాశాలు ఉన్నాయంటే ఆ ఫిక్స్డ్ ప్రాపర్టీస్ అన్ని రకరకాలు ఉంటాయి. సో Mutual Fund అనేది లాంగ్ టర్మ్లో కొంచెం యాక్టివ్ ఫండ్స్ అంటే బాగా రిస్క్ అనుకొని రిస్క్ పర్లేదు అనుకుంటే ఈక్విటీ బేస్డ్ మీద మీరు అలాంటి ఫండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ అయితే గెయిన్ చేసేగా ఉంటుంది. పన్నెండు నుంచి పద్దెనిమిది శాతం కూడా వచ్చే ఫండ్స్ చాలా ఉన్నాయి. అది ఆ రిస్క్ ఏమొద్దు అనుకుంటే ఓన్లీ లిక్విడ్ ఫండ్స్, డెప్ట్ ఫండ్స్ మీద వెళ్ళిపోతే, డెప్ట్ ఫండ్స్ ఏంటంటే ఒక సెవెన్ టు నైన్ పర్సెంట్ ఇస్తాయి. మీరు ఎప్పుడు విత్డ్రాల్ చేసుకున్నా యూనిట్ వాల్యూ క్యాలిక్యులేషన్ అవుతుంది, రిటర్న్స్లో ఏమీ తేడా ఉండదు. సో మీరు ఎప్పుడు ఎన్ని నెలలు పెట్టినా ఎన్ని సంవత్సరాలు పెట్టినా కూడా రిటర్న్స్ అనేది యాజ్ యూజువల్గా సెవెన్ టు నైన్ పర్సెంట్ ఏదైతే ఉందో అది అలాగే ఉంటుంది. డిపెండ్ అపాన్ ఫండ్ అనమాట, సెలెక్ట్ చేసుకునే ఫండ్ కూడా. ఏమీ రిస్క్ అవసరం లేదు మాకు, ఎఫ్డి కంటే బెటర్ కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే డెట్ డెట్ ఫండ్ సరిపోతాయి అంతే. అదే మీరు మాకు యాక్టివ్గా మంచి రిటర్న్స్ రావాలి, మేము ఇంకా ఎక్కువ తీసుకోవాలి అనుకుంటే లాంగ్ టర్మ్లో మాత్రమే మ్యూచువల్ ఫండ్స్ మంచి రిటర్న్స్ క్రియేట్ చేస్తాయి. గుర్తుపెట్టుకోండి, లాంగ్ టర్మ్లో అంటే ఐదు, పది, పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, అది సిప్ అయినా లంసమ్ అయినా. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది నేను మీకు నా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరుగుతుంది. ఆన్లైన్లోనే కేవైసీ కంప్లీట్ చేసి మరి అన్ని కంపెనీలు హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, నిప్పాన్, ప్రతి కంపెనీతో మనము టైఅప్ అయి ఉంటాం. Mutual Fund డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఎక్కడైనా కానీ మీకు నేను మంచి ఫండ్ సెలెక్ట్ చేసి పెట్టించడం జరుగుతుందన్నమాట. అలాగే ఇంకా స్క్రీన్ రికార్డర్ ద్వారా సింపుల్గా మన ట్రంప్ ఏదైతే ఈ టారిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్లు పెంచాడో దానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ లాభ నష్టాలు ఏంటో నేను సింపుల్గా స్క్రీన్ రికార్డర్ కొంచెం వరకు చదివి వినిపిస్తాను. తర్వాత మీరు ఇంకా సమాచారం కావాలంటే నా యొక్క వెబ్సైట్కి వెళ్ళి, స్క్రీన్ మీద కనబడుతుంది కదా, వెబ్సైట్కి వెళ్ళి మీరు ఖచ్చితంగా పూర్తిగా చదువుకోండి. ట్రంప్ విధించిన యాభై శాతం సుంకం భారత ఎగుమతులకు భారీ షాక్. ఏ ఏ రంగాలు ఎక్కువగా ప్రభావితం అవుతాయి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నేతృత్వంలో ప్రభుత్వం ఇటీవల తీసుకున్న ఒక నిర్ణయం భారత ఎగుమతి రంగంలో కలకలం రేపింది. భారతదేశం నుండి అమెరికాకు ఎగుమతి అయ్యే అనేక రకాల వస్తువులపై యాభై శాతం భారీ సుంకాన్ని విధించింది. ఇది ఒక చిన్న మార్పు కాదు, ఇది బిలియన్ల కొద్దీ డాలర్ల విలువైన వాణిజ్యాన్ని పూర్తిగా మార్చివేయగల సామర్థ్యం ఉన్న వాణిజ్య అవరోధం. ఈ నిర్ణయానికి అధికారిక కారణం రెండు దేశాల మధ్య ఉన్న రాజకీయ, వాణిజ్య విభేదాలే అయినప్పటికీ ఇది వ్యాపారాలు మరియు కార్మికులపై ప్రత్యక్షంగా ప్రభావం చూపుతుంది. అధిక ఖర్చులు, నిలిచిపోయిన ఆర్డర్లు మరియు తగ్గే లాభాలు దీనివల్ల ఎదురయ్యే ప్రధాన సమస్యలు.
ఏ ఏ ఉత్పత్తులకు ఎక్కువ దెబ్బ తగులుతుంది? ఈ సుంకం భారతదేశం నుండి ఎక్కువ విలువ మరియు శ్రమతో కూడిన ఉత్పత్తుల ఎగుమతులపై ప్రభావం చూపుతుంది. ఈ ఉత్పత్తులు చాలా సంవత్సరాలుగా అమెరికాకు ప్రధాన సరఫరాదారులుగా ఉన్నాయి. వస్త్రాలు, రెడీమేడ్ దుస్తులు, కాటన్ షర్టుల నుండి ఎంబ్రాయిడరీ వర్క్ వరకు భారతీయ దుస్తుల ఎగుమతులు పోటీలో వెనుకబడతాయి. రత్నాలు, ఆభరణాలు, వజ్రాలు, బంగారు ఆభరణాలు మరియు విలువైన రాళ్ళు ఇవి భారతదేశానికి అధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టే వాటిలో ముఖ్యమైనవి. తోలు పాదరక్షలు, తోలు ఉత్పత్తులు, హ్యాండ్ బ్యాగులు, బూట్లు ఖర్చులు పెరుగుతాయి. ఇలా చూసినట్లయితే చాలా ఎక్స్పోర్టెడ్ ఐటమ్స్ మన భారతదేశం నుంచి వెళ్ళే ఐటమ్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మీరు నేను స్క్రీన్ రికార్డర్లో చాలా రికార్డ్ చేసి పెట్టాను, మీరు చదువుకోవచ్చు. మరిన్ని విషయాలు మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలంటే మన యొక్క బ్లాగర్ వెబ్సైట్లో పూర్తి article తెలుగు ఇంగ్లీష్లో రాయడం జరిగింది. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, చదవండి, చాలామందికి ఉపయోగపడుతుంది, మీకు కూడా తెలుస్తుంది అసలు మన దేశం నుంచి ఎన్ని రకాలు ఎక్స్పోర్ట్ అవుతున్నాయనే విషయం కూడా మీకు తెలుస్తుంది అనమాట. అలాగే మీరు ఎవరైనా mutual fund investment చేయాలనుకుంటే దయచేసి నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you very much, bye.